వెలుగు పంచేటి కొవ్వొత్తి నువ్వా, కన్నీళ్లు అడుగంటి పాయే అన్నో పేదరైత, కాయ కష్టమే చెడుగంతకొచ్చే అన్నో పేదరైత. ఉన్న కాస్త భూమి కుదబెట్టి తెచ్చావు అప్పు, గిట్టుబాటు ధర లేకుంటే ఎట్ట తీరుస్తావు చెప్పు. సర్కారు ఏదైనా ఏమొచ్చే నీలోన మార్పు, ఆ పురుగు మందే నీకు పరమాన్నము ఎంతసేపు. మాకు అందించి సోనమసూరి నువ్వు తింటావు రేషను బియ్యం, కోట్లు పలుకుతున్నా నీ భూమి నువ్వు చెయ్యవంట వ్యాపారం. అరగంటకు చావు గంట అన్నో పేదరైత.